నాయుడుపేట MB News. బ్రాహ్మణ వీధిలో ఉన్న సాయిబాబా మందిరం నందు ముత్తైదు సాంగ్యము మరియు గంధ మహోత్సవం. శ్రీరామనవమి సందర్భంగా సాయిబాబా మందిరం నందు ముత్తైదు సాంగ్యము గంధ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోనే బ్రాహ్మణ వీధిలో సాయిబాబా మందిరం నందు శ్రీరామనవమి సందర్భంగా మందిరమును పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరమున కోటూరు వెంకట్రాయలు శ్రీమతి కాంతమ్మ గారు స్థాపించినప్పటి నుంచి మొట్టమొదటిగా ముత్తైదు సాంగ్యం పదకొండు మందికి ఇవ్వడం జరిగింది. ఈ ఆనవాయితీ వాళ్ళ కుమారుడు మరియు ఆలయ ధర్మకర్త కోటూరు సాయిరాం ప్రసాద్ మరియు శ్రీమతి తులసి వారిచే ప్రతి ఏడాది శ్రీరామనవమిని పురస్కరించుకొని ముత్తైదు సాంగ్యం ఆనవాయితీగా ఇవ్వడం జరుగుతుంది. ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా నాయుడుపేట పట్టణ పరిధిలో ఉన్న ముత్తైదువులందరూ దాదాపుగా వెయ్యి మందికి పైగా సాయిబాబా మందిరం నందు ముత్తైదు సాంగ్యం ఇవ్వడం జరిగింది. పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడం ఎంతో సంతోషకరమని మహిళలు, పట్టణ ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో మహిళలు, ఆలయ వ్యవస్థాపకులు, వారి కుటుంబ సభ్యులు మరియు వారసులు తదితరులు పాల్గొన్నారు.